అంతకాలే చ మామేవ స్మరన్ ముక్త్వా కళేవరం యః ప్రయాతి సమద్భావం యాతి నాస్తత్ర సంశయః. పార్థ, ఎవరు అంత్యకాలమందు నా నామస్మరణ చేస్తూ నా గురించి ఆలోచన చేస్తూ ఈ కళేవరాన్ని శరీరాన్ని వదిలేస్తూ ఉన్నాడు, నా స్వరూపమునే పొందుతున్నాడు, ఇందు సందేహమే లేదు పార్థ. జగద్గురు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. పాత గుంటూరులో శ్రీ వేణుగోపాలస్వామి దేవాలయం ఉంది. ఇక్కడ అగస్త్య మహాముని ప్రతిష్ట, అగస్త గౌతమ మహాముని ప్రతిష్ట, అగస్త్యుడు కాదు. తప్పకుండా ఈ దేవాలయం దర్శనం చేసుకోండి, ఆ కృష్ణుని ఆశీస్సులు పొందండి. కృష్ణం వందే జగద్గురు. రుక్మిణీదేవి రాజ్యలక్ష్మీదేవి అయి ఉన్నావా మా తల్లి, బంగారు తల్లి. కృష్ణం వందే జగద్. జై రాధాకృష్ణ గోవిందకి, రాధాశ్యామ్ గోవిందకి, బృందావన గోవిందకి, మధుర గోవిందకి. చూసారండి, కోలాటం ఆడుతున్నారు. అంతా కృష్ణతత్వం. కృష్ణుడి దగ్గర కూర్చొని కోలాటం ఆడుతున్నారు గోపికలు వీళ్ళంతా. కృష్ణుణ్ణి ఆనందింపజేస్తున్నారు, రాధాకృష్ణుల్ని. జై రాధాకృష్ణ శ్యామ్ గోవిందకి, బృందా గోవిందకి, జై యశోద కృష్ణకి, నందకుమార్కి, వసుదేవ కృష్ణకి, బృందావన గోవిందకి. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజాహం త్వాం సర్వపీస్యామి మాసుత్య అర్జున. పితృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. అమ్మా తల్లికి నమస్కారం చేసుకోవాలి, సరేనా? మా బంగారు తల్లులారా, అమ్మకేం చేసుకోవాలి? అమ్మ కాళ్ళకు నమస్కారం చేసుకోవాలి, సరేనా? నాన్నగారి కాళ్ళకు నమస్కారం చేసుకోవాలి, సరేనా? గురువుకు నమస్కారం చేసుకోవాలి, సరేనా? మన ఇంటికి వచ్చిన అతిథులు ఉంటారు కదా, ఎవరన్నా వాళ్ళకి మంచినీళ్ళు ఇవ్వటం, వాళ్ళకి నమస్కారం చేసుకోవాలి. ఇప్పుడు మీ గురువు ఎవరు ఇక్కడ? మీ గురువు ఎవరు అమ్మా? ఎవరు గురువు? ఏం పేరు గురువు గారి పేరు? ఆ గురువు గారికి నమస్కారం చేసుకోవాలా, అర్థమైందా? అమ్మా నాన్న ఇక్కడ లేరు కాబట్టి గురువు గారికి నమస్కారం చేసుకోండి. గురువు అమ్మా నాన్న జన్మనిస్తారు మనకి, గురువు ఏం చేస్తాడు? జన్మ లేకుండా చేస్తాడు మనకి. అందుకోసం గురువు లాంటి వ్యక్తి మనకు లేడు, అవును కదమ్మా? మరి కృష్ణుడికి గురువు ఎవరమ్మా? సాందీప మహర్షి. ఎవరు చెప్పండి? ఆ రామచంద్రుడి గురువు ఎవరు చెప్పండి? కాదు, వశిష్ఠుడు, విశ్వామిత్రుడు, అగస్త్యుడు. రామచంద్రుడికి ముగ్గురు గురువులు, కృష్ణ పరమాత్ముడికి ఒక గురువే. ఎక్కడున్నాడు అగస్త్యుడు? అదిగో పక్కనుంది అగస్త్య దేవాలయం.
అమ్మా బాగా వినండి, ఇది గౌతముడి ప్రతిష్ట. ఇది కృష్ణ పరమాత్ముడు సామాన్యమైంది కాదు. అక్కడ అగస్త్యుడు ప్రతిష్ట. అగస్త్యుడు అంటే సామాన్యుడు కాదు. రామచంద్రుడికి సామాన్య విద్యలు నేర్పించాల, అటువంటిది అగస్త్యుడంటే. ఈ దేవాలయం దర్శనం చేసుకొని అక్కడ దర్శనం చేసుకుంటే ఇక జీవితంలో మీకేం కావాలంటే అది వచ్చేస్తాడు. విష్ణాలయము శివాలయము ఒకేసారి దర్శనం చేసుకోండి అమ్మా, సరేనా? కృష్ణమ్మ అది చెప్తే చాలు. చేతిలో వెన్న ముద్ద, చెంగల్వ పూదండ, బంగారు మలత్రాడు, పట్టుదట్టీలు, సంధ్య తాయిత్తులను, సిరిమువ్వ గజ్జెలు, చిన్ని కృష్ణ నిన్ను చేరి కొలుతూ. జై యశోదా కృష్ణకే, కే దేవకీ కృష్ణకే, వసుదేవ్ కృష్ణకే. చెప్తా చెప్తారు చెప్తారు చెప్తారండి, నేను చెప్తాను. హరే కృష్ణ చేతులు ఎత్తండి అమ్మా, రెండు చేతులు ఎత్తండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. రాధా కృష్ణ గోవిందకే, రాధా దామోదర్కే, రాధా గోపీనాథ్ కే జై, గోపాల్ కృష్ణ కే, బృందావన గోవిందకే జై, మురళీమోహన్ గోవిందకే, ఏడుకొండ వెంకటరమణ గోవింద గోవింద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోమాత ఎంత ఆనందంగా పడుకోనుందో. గోబ్రాహ్మణ హితుల్ని రక్షించడానికే వస్తానన్నాడు కృష్ణ పరమాత్మ. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారతప్యుత్థానమధర్మస్య తదాత్మానాం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చతుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఏ కాలమున ధర్మమునకు హాని కలుగున అధర్మం వృద్ధి చెందిన ఆయా సమయమున దుష్టులను శిక్షలను రక్షించుటకు ప్రతి యుగము నేను పార్థ. ఏడు కొండల మీద వెంకటరమణుడై ఉన్నాడు కృష్ణ పరమాత్మ. కృష్ణం ముందే జగద్గురు. జన్మనిచ్చి పదిహేను రోజులైందంట మహాతల్లి జన్మ. గోమాత గో బ్రాహ్మణ హితాయ చ, ఆవు దూడ గొప్ప వందే జగద్. పౌర్ణమికి పుట్టింది. కృష్ణం వందే జగద్గురు. కృష్ణాయ గోవిందాయ నమః, వాసుదేవాయ నమః. తల్లి బిడ్డలు చూడు ఎలా ఉన్నారు. చేసిన ఆవు ఇక్కడ ఉందా? కృష్ణం వందే జగద్గురు. దాని అదిగో పెద్ద అయిపోతుంది. నల్లనయ్య ఇక్కడ పనుకున్నావా నువ్వు? ఓ నల్ల స్వామి, ఓ బంగారు స్వామి. సరే సరే పనుకో.